స్టార్ హీరోయిన్ సమంత ఇంట పెళ్లి వేడుకలు ఘనంగా నిర్వహించారు. సమంత సోదరుడు డేవిడ్ ప్రభు వివాహం అమెరికాలో ఎంతో గ్రాండ్గా జరిగింది. సెప్టెంబర్ ఇరవై ఒకటిన అనగా ఈరోజు డేవిడ్ ప్రభు వివాహం నికోల్తో క్రిస్టియన్ పద్ధతిలో జరిగింది. ఇందుకు సంబంధించిన ఫోటోలను సమంత సోషల్ మీడియా వేదికగా పంచుకుంది. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. ఫ్యామిలీ అనే క్యాప్షన్ ఇస్తూ కుటుంబంతో కలిసి గడిపిన అద్భుతమైన క్షణాలను అభిమానులతో షేర్ చేసుకుంది సమంత. ఇక ఈ ఫోటోలలో ఊదా రంగు డిజైనర్ గౌన్లో సమంత మెరిసిపోతుంది. ముఖ్యంగా ఆ డిజైనర్ డ్రెస్లో పూల గుత్తి పట్టుకొని వస్తుంటే ఆమె పెళ్లి కూతురేమో అన్నంత అందంగా ఉంది సమంత. శామ్ను ఇలా చూసి చాలా కాలం అవ్వడంతో ఫ్యాన్స్ ఈ ఫోటోలను సోషల్ మీడియాలో వైరల్గా మారుస్తున్నారు. నాగచైతన్యతో విడిపోయాక శామ్ ఒంటరిగానే ఉంటుంది. ఇక శామ్తో విడాకులు తీసుకున్నాక ఈ మధ్యనే చైతు నటి శోభితాను మరో వివాహం చేసుకోవడానికి రెడీ అయ్యాడు. వీడి వీరి నిశ్చితార్థం కూడా ఘనంగా జరిగింది. దీంతో శామ్ కూడా రెండో పెళ్లి చేసుకుంటుందంటూ వార్తలు వచ్చాయి. The family men series నిర్మాతల్లో ఒకరైన రాజు నిడమనూరుతో శామ్ ప్రేమాయణం కొనసాగించిందని వార్తలు వినిపించాయి. త్వరలోనే వీరు పెళ్లి కూడా చేసుకోబోతున్నారని బాలీవుడ్ మీడియా కోడై కూస్తుంది. అయితే ఈ వార్తలపై ఇప్పటి వరకు శామ్ కానీ రాజు కానీ స్పందించలేదు. ఇక శామ్ కెరియర్ చూసుకుంటే ఏడాది పాటు సినిమాలకు గ్యాప్ ఇచ్చిన శామ్ ప్రస్తుతం కెరియర్ మీద గట్టిగా ఫోకస్ పెట్టింది. ఇప్పటికే సిటాడెల్, హనీ బన్నీ రిలీజ్కు రెడీ అవుతుంది. ఇది కాకుండా మా ఇంటి బంగారం అనే సినిమా చేస్తుంది. కోలీవుడ్లో విజయ్ చివరి సినిమాలో కూడా శామ్నే హీరోయిన్ అని టాక్ నడుస్తుంది. ఇవే కాకుండా మరో క్రేజీ ప్రాజెక్టును శామ్ సైన్ చేసిందని టాక్. మరి ఈ సినిమాల్లో శామ్ ఎలాంటి విజయాన్ని అందుకుంటుందో చూడాలి మరి. ఏది ఏమైనా శామ్ ఇలా కనిపించడం ఫ్యాన్స్లో ఎంతో ఆనందం కలిగించింది. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది.